హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మానవుడు పూర్తిగా తన మేధాశక్తితో సాంకేతికంగా పురోగతి సాగిస్తున్న సమయంలో దేశాల మధ్య యుద్ధాలు రావడానికి అసలు కారణాలేంటి? ఈ యుద్ధాలతో సమస్యలు తీరుతాయా? అంతరిక్షంలో కూడా అడుగుపెట్టిన మానవుడు అసలు యుద్ధపు చీకటి వైపు ఎందుకు ఆసక్తి చూపుతున్నాడు? సరే, ఈ దేశాల మధ్య యుద్ధాలు రావడానికి కారణమేంటి? దేశ సరిహద్దులలో ఉండే భూభాగాలపై విభేదాలు. ప్రతి దేశం తన భద్రత కోసం కొంత భూభాగం కావాలి అనుకుంటుంది. కానీ ఆ ఆశ విస్తరణలో మారిపోతుంది. దీని వెనుక జరిగే రాజకీయాల వలన అది యుద్ధానికి దారితీయవచ్చు. ఉదాహరణకి చరిత్రలో జరిగిన ప్రసిద్ధమైన యుద్ధాలు అనేవి మనిషి యొక్క రాజకీయం, సైన్యం, భౌగోళికం, మతం మరియు ఆర్థిక వ్యవస్థలపై ఎంతో ప్రభావం చూపించాయి. ఈ యుద్ధాల వల్ల సామ్రాజ్యాలు ఏర్పడ్డాయి, పతనమయ్యాయి, దేశ సరిహద్దులు కూడా మారాయి. ఉదాహరణకి ట్రోజన్ యుద్ధం. గ్రీకు పురాణాల్లో ప్రసిద్ధ యుద్ధం ఇది. ట్రాయ్ అనే నగరాన్ని గ్రీకులు మాయాతంత్రం ద్వారా ఓడించి గెలిచారు. ఇది మైథలాజికల్. కురుక్షేత్ర యుద్ధం పాండవులకు కౌరవులకు మధ్య జరిగిన యుద్ధం ఇది. ధర్మం వర్సెస్ అధర్మం మీద ఆధారపడిన ఈ యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు జరిగింది. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. మధ్యయుగంలో జరిగిన యుద్ధాలు. గ్రీకు యువరాజు అలెగ్జాండర్ ప్రపంచాన్ని గెలవాలన్న ఉద్దేశంతో భారతదేశం వరకు దండెత్తాడు. భారతదేశంలో పోరస్ అనే రాజుతో యుద్ధం కూడా చేశాడు. ఇంకా Caliphate, Islamic wars, European wars, Napoleon wars, మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధాలు, ఇంకా చాలా ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఇంకా ఆధునిక కాలంలో Russia Ukraine, China India, Pakistan India భూభాగాల చుట్టూ జరుగుతున్న రాజకీయాలు. శక్తి మరియు ఆధిపత్య పోటీలు. ప్రస్తుతం చైనా అండ్ అమెరికా మధ్య జరిగే చీకటి యుద్ధం చూస్తున్నాం. ఎవరికి ఎక్కువ ఆయుధాలు, ఎవరి మాటే ప్రపంచం వినాలి అన్న పోటీ. ఇది కూడా చివరగా యుద్ధానికి దారితీయవచ్చు. ఆర్థిక ప్రయోజనాలు. సహజ వాయువు, ఆయిల్, నీరు ఇవి ఇప్పుడు బంగారం కంటే కూడా విలువైనవిగా మారాయి. సహజ వాయు వనరులపై నియంత్రణ కోసం దేశాలు యుద్ధాలు చేస్తున్నాయి. ఇది మనకు తెలియకుండానే దేశాల మధ్య మౌనంగా జరిగే సమరం. మత మరియు జాతి వివక్ష. ప్రపంచంలోని చాలా యుద్ధాలు మతం మరియు జాతి పేరు మీద నడుస్తున్నాయి. అసలు సమస్యల్ని అంటే పేదరికం, నిరుద్యోగం, నిరక్షరాస్యత లాంటి వాటిని విస్మరించి ప్రజల మధ్య ద్వేషాన్ని పెంచే నాయకత్వాలు దీనికి కారణమవుతున్నాయి. ఉదాహరణకు మతం, జాతి పేరు మీద చాలా యుద్ధాలు నడిచాయి చరిత్రలో. అవి క్రూసేడ్లు, Christians versus Muslims, Hindu versus Muslims, ఇలా ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ పాలస్తీనా మతరాజ్యాల సంఘర్షణలు, ఇస్లామిక్ జిహాదులు మరియు మత ఆధారిత తీవ్రవాదాలు. వీటి వల్ల మానవ హక్కులు నాశనమయ్యాయి, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. మత స్వేచ్ఛ, మానవత్వం, సహనం అనే భావనలు ఉన్నత స్థాయికి చేరాయి. ఇంకా సైబర్ వార్ఫేర్, సాంకేతిక యుద్ధం.
యుద్ధం అనగానే గన్స్, వెపన్స్, బుల్లెట్స్, గ్రెనేడ్స్ మాత్రమే కాదు, కనిపించని బగ్లతో కూడా జరుగుతుంది. ప్రభుత్వాల సైబర్ నెట్వర్క్ పైన దాడులు, వారి ప్రైవసీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చోరీ అవ్వడం, హ్యాకర్లు టార్గెటెడ్ కంట్రీలోని కంప్యూటర్ సిస్టమ్లు, డేటాబేస్లు, నెట్వర్క్లపై దాడి చేయడం, రక్షణ కంప్యూటర్లోని మాల్వేర్ ప్రవేశపెట్టి ఫైళ్లను నాశనం చేస్తారు. ఎగ్జాంపుల్స్, రెండు వేల పదిలో స్టక్స్ నెట్ అనే పేరుతో అమెరికా, ఇజ్రాయెల్ కలిసి ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్పై దాడి చేశారు. ఒక వైరస్ ద్వారా వారి యురేనియం సెంట్రిఫ్యూజ్లను నాశనం చేశారు. ఇది ప్రపంచపు తొలి సైబర్ వెపన్ దాడిగా పరిగణించబడింది. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై రెండులో రష్యా ఉక్రెయిన్ పైన డజన్ల కొద్ది సైబర్ దాడులు చేసింది. బ్యాంకులు, రైల్వేలు, పవర్ గ్రిడ్లు షట్ డౌన్ అయ్యాయి. రెండు వేల ఇరవై రెండులో హెర్మిటెక్ వైపర్ అనే మాల్వేర్ ఉపయోగించి డేటాని డిలీట్ చేశారు. చైనా అనేది యుఎస్ఏ మరియు ఇండియాపై కూడా సైబర్ దాడులు చేసింది. యుఎస్ఏ పైన చైనీస్ గ్రూప్స్ అమెరికా ప్రభుత్వం యొక్క data, defence blueprints, even COVID nineteen vaccine రీసెర్చ్ని కూడా హ్యాక్ చేశారు. ఇండియా పైన పవర్ గ్రిడ్లపై దాడులు చేశారు. ఉదాహరణకు రెండు వేల ఇరవైలో ముంబైలోని పవర్ కట్ దాడి. అణ్వాయుధాల బెదిరింపులు, nuclear threats. Pakistan, North Korea లాంటి దేశాలు అణ్వాయుధాల పేరుతో ఇతర దేశాలను బెదిరిస్తున్నాయి. ఇది భయం ద్వారా శక్తిని నిలుపుకోవడమే గాని శాంతికి మార్గమైతే కాదు. చరిత్రలో జపాన్లో జరిగిన అణుబాంబుల దాడి తర్వాత ఎన్నో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. దాడికి గురైన వారు భయంకరంగా నరకయాతన అనుభవించి జన్యుపరమైన లోపాలు తరాలుగా కూడా కొనసాగాయి. నీ వద్ద ఎన్ని అణ్వాయుధాలు, నా వద్ద ఎన్ని అని లెక్క పెట్టుకుంటూ వెళ్ళడం చివరిగా సర్వనాశనానికి దారితీస్తుంది. యుద్ధానికి మొదటి కారణం ఆశ. అది మెదడులో మొదలవుతుంది, చివరికి కార్యరూపం దాల్చి వినాశనానికి దారితీయవచ్చు. చరిత్రలో ఎంతటి మేధావులైనా చివరిగా భూమిలో కలిసిపోవాల్సిందే. నీవున్న టైం లైన్, నీ యొక్క కాన్షియస్నెస్ అనేది బిలియన్లో ఒక అవకాశం మాత్రమే. అది కూడా ఈ భూమిపై అత్యంత తెలివైన మానవుడిగా పుట్టడం. ఒకవేళ బయటి ప్రపంచం నుంచి ఏ ఆస్ట్రాయిడ్ లాంటి పెను ప్రమాదం సంభవించే ప్రమాదం ఉంది అంటే అన్ని దేశాలు ఒక్కటై ఈ గ్రహాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాయి. దీనికోసం వాడాలి ఆయుధాలు. రెండున్నర కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద తిరిగిన డైనోసార్లే ఒకే ఒక ఉల్కతో అంతరించిపోయాయి. కేవలం రెండు లక్షల సంవత్సరాల క్రితం ప్రారంభమైన మానవజాతి ఏపాటిది. టెక్నాలజీని మరో లెవెల్కి అప్డేట్ చేసి ఈ విశ్వం యొక్క ఉనికి, విస్తరణని, ఇతర గ్రహాలలో గల సివిలైజేషన్ని గుర్తించే దిశగా మానవజాతి అభివృద్ధి చెందాలి. భవిష్యత్తులో మెగా ప్రాజెక్ట్స్ని నిర్మించాలి. నీ ఉనికి ఉండకపోవచ్చు, కానీ తర్వాతి తరాలకి నువ్వు అందించాలి. Artificial intelligence, genetic editing, surveillance, అణు ఆయుధాలు వంటివి సరైన నియంత్రణతో వాడాలి. టెక్నాలజీ అనేది మన సేవ కోసం, మన స్వేచ్ఛను హరించేలా ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, యుద్ధాల వల్ల జరిగే పరిణామాల గురించి ఈ వీడియోలో కొంత సమాచారం అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. And thanks for watching.